హాయ్ అండి, ఎక్కడున్నా అనుకుంటున్నారా? కొండకర్ల ఆవకైతే వచ్చానండి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కొండకర్ల ఆవా ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే బ్రిడ్జ్లో వేసారనమాట, సగం వరకు ఉంటుంది వాటర్లోకి, కొంచెం ముందు వరకున. అక్కడికి వెళ్ళి ఫొటోస్కి వాటికి చాలా బాగుంటుంది. ఇంక మేమైతే బోటికి బోట్ ఎక్కుతామని చెప్పేసి అనగలే మా ఆయన అయితే ఇంకా తీసుకున్నారు. పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అంటండి ఎక్కడానికి. ఇండివిజువల్ బోట్ అయితే ఫోర్ మెంబర్స్ ఎక్కొచ్చు, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇలాగ అంటున్నారు. బేరవాడితే ఫైవ్ హండ్రెడ్కి ఇలా తీసుకెళ్తారేమో. ఇంక మేమైతే మా పిల్లలు నలుగురికి హండ్రెడ్నా నాకు హండ్రెడ్ టూ హండ్రెడ్కి అయితే వెళ్ళాం అనమాట. మొత్తం ట్వంటీ మినిట్స్ అయితే తీసుకెళ్లారు. లోపలికి అయితే చాలా బాగుందన్నమాట, చాలా లోపలికి తీసుకెళ్లారు. వాటర్ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి కొంచెం ఈవినింగ్ అయిపోయింది అనమాట, ఫైవ్ అయిపోయింది. దాంతో చలికాలం కదా, బేగా చీకటి పడిపోయింది. చాలా బోట్లు అయితే ఉన్నాయండి ఆ టైం అయినా సరే. చూడండి ఆకులు చుట్టూరా ఆకులు, వాటరు మధ్యలో బోట్లో వెళ్తుంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఫుల్గా వాటర్ కూడా చాలా తేటగా ఉంది. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట ఈ ఆకులు అవినా. మేము ఉదయం టైం అయితే తామర పువ్వులు కూడా ఉంటాయంట, కలవ పువ్వులు. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కదా, ఇంకా ఆకులు ఒకటే ఉన్నాయి. ఇంక వీళ్ళందరూ ఈ ఆకులు తెంపుకుంటున్నారనమాట. వాళ్ళ ఆశ కూడా బాగా ఎంజాయ్ చేసింది ఫుల్గానే. ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంటుందండి ఇక్కడైతే. మ్యారేజెస్ కూడా ఈ మధ్యలో ఫోటోషూట్స్కి అవి ఇక్కడే చేస్తున్నారు, సాంగ్స్కి అదినా. ఇంకా బోట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము బ్యాక్కి. ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. హండ్రెడ్ రూపీస్కి బాగానే తీసుకెళ్లారు. ట్వంటీ మినిట్స్ అయితే ఉన్నాం అనమాట. ఇంకా అయిపోయిందండి బోటింగ్. ఇదండి మా వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.